Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
గుండె సంబంధిత అనారోగ్యంతో శస్త్రచికిత్స చేయించుకున్న ముండ్లమూరు ఆంధ్రజ్యోతి విలేకరి కూటాల శ్రీనివాసరావును పలువురు టీడీపీ నాయకులు ఈరోజు పరామర్శించారు. పసుపుగల్లు గ్రామంలో శ్రీనివాసరావు నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీశారు. Darsi టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ భర్త డాక్టర్ లలిత్ సాగర్, రాష్ట్ర మాజీ మంత్రి దివంగత నేత గొట్టిపాటి హనుమంతరావు సోదరుడు రాంబాబు, అలాగే ముండ్లమూరు మండల మాజీ ఎంపీపీ మందలపు వెంకట్రావు తదితరులు శ్రీనివాసరావును పరామర్శించిన వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.